హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అడిగినట్టుగానే మా బావ నాకు కేక్ తినిపించాడు, I'm so happy అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక తన ఫ్రెండ్స్ అయితే we are not happy, మేము చూడలేదు అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అడగగానే చూడకపోయినా పర్లేదులేవే, ఇది మా ఇద్దరి మధ్యన పర్సనల్ మ్యాటర్ అనుకోండి అని చెప్పి నక్షత్ర అంటుంది. దాంతో తన ఫ్రెండ్స్ అయితే నువ్వు ఇలానే అంటావే, 2 రోజుల ముంచి ఓ తెగ ఊదర కొట్టేశావు కదా, బావ వస్తాడు కేక్ తినిపిస్తాడు, నాన్న గొడవ పడతాడు, నేను అడ్డు పడతాను, బావని గిఫ్ట్గా అడిగేస్తాను అన్నావు, అడిగేస్తావేమో అని మేము ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నామో తెలుసా, చివరికి ఒక ఫోన్ కాల్ నీ మైండ్ మొత్తం మార్చేసింది అని చెప్పి నక్షత్ర ఫ్రెండ్స్ అనగానే ఇక నక్షత్ర అయితే డియర్ ఫ్రెండ్స్, లవ్ అనేది చిన్నగా మొదలయ్యి స్లోగా డెవలప్ అవ్వాలే కానీ సడన్గా షాక్ ఇవ్వకూడదు అని చెప్పి నక్షత్ర అంటుంది. దాంతో తన ఫ్రెండ్స్ అయితే ఇంతకీ ఎవరిది ఫోన్ కాల్ అని చెప్పేసి అడగగానే కొన్ని చెప్తే బాగుంటుంది, కొన్ని చెప్పకపోతేనే బాగుంటుంది అని చెప్పి నక్షత్ర తన ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే ఇక అప్పుడే గగన్ కనిపిస్తాడు. ఇక గగన్ దగ్గరికి వెళ్ళి thank you బావా అని చెప్పేసి అనగానే ఎందుకు thanks అని చెప్పేసి గగన్ అడుగుతాడు. దొంగ ఏమీ తెలియనట్టు అడుగుతాడు, నువ్వు నాకు కేక్ తినిపించావు కదా దానికి అని చెప్పి నక్షత్ర అంటుంది. దాంతో గగన్ నేను నీకు కేక్ తినిపించానా ఎప్పుడు అని చెప్పేసి అడుగుతాడు. పవర్ పోయినప్పుడు కేక్తో పాటు ముద్దు కూడా పెడతావు అనుకున్నా అని చెప్పి నక్షత్ర అంటుంది. దాంతో గగను అంటే పవర్ పోయినప్పుడు నీకెవరో కేక్ తినిపించారు, ముద్దు కూడా పెట్టింటే అది కూడా నా అకౌంట్లో వేసేదానివి అని చెప్పి గగను అంటాడు. దాంతో నక్షత్ర అయితే టీస్ చేయకు బావా, thank you బావా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఒప్పుకోకపోతే వదిలేలా లేదు అని చెప్పి గగను తన మనసులో అనుకొని ఓకే నేనే నీకు కేక్ తినిపించాను హ్యాపీ అని చెప్పి గగను అడుగుతుంటాడు. ఇంకొక వైపు వీళ్ళ మాటలు విన్న సుజాత అయితే అమ్మో అర్జెంటుగా ఈ విషయం అమ్మాయికి చెప్పాలి అని చెప్పేసి అపూర్వ దగ్గరికి వెళ్ళిపోయి అమ్మాయి అమ్మాయి ఇందాక నక్షత్ర కేకు నేనే తిన్నా అని చెప్పింది కదా, అది అబద్ధం అమ్మాయి, ఆ గగన్ గడు తినిపించాడు అని చెప్పి సుజాత అపూర్వకి చెప్పగానే ఇక అపూర్వ అయితే ఏం మాట్లాడుతున్నావు పిన్ని అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నేనే స్వయంగా నా చెవులతో విన్నాను, నా కళ్ళతో చూశాను, వాడే కేక్ తినిపించాను అని నీ కూతురుతో చెప్తున్నాడు. నీ కూతురేమో thanks అని మెలికలు తిరిగిపోతే చెప్తుంది, ఇంతకంటే రుజువు ఏం కావాలమ్మాయి అని చెప్పేసి సుజాత అంటుంది. చూస్తుంటే పరిస్థితి చేయి దాటిపోయేలా ఉంది పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. నీకు ఇప్పుడు అనిపిస్తుందా ఎప్పుడో చేయి దాటిపోయింది అని చెప్పేసి సుజాత అనగానే తప్పనివ్వని పిన్ని, తప్పిపోయినా నా చేతిలోకి తీసుకుంటాను, వాడిని ఘోరంగా అవమానించి జీవితంలో ఎప్పుడూ కూడా నా కూతురు వాడి మొహం చూడకుండా చూసుకుంటాను, ఆల్రెడీ నా మైండ్లో ప్లాన్ చేశాను పిన్ని అని అపూర్వ చెప్పగానే నా ముందు కూడా పెట్టమ్మాయి నేను స్టాంప్ వేస్తాను అని చెప్పేసి సుజాత అంటుంది. దాంతో అపూర్వ తన ప్లాన్ మొత్తాన్ని గోరింటాకు సుజాతకి చెప్పి ఎలా ఉంది అని చెప్పి అడుగుతుంది. ఆ ప్లాన్ విన్న సుజాత అయితే ఏంటమ్మా ఇది ఒక పద్ధతి పాడు ఉందా, ఎవరైనా ఇంటిని వీధిలోకి లాక్కోవాలి అని చూస్తారా, అయినా కన్న కూతురి మీద ఇలాంటి ప్లాన్ ఎవరైనా చేస్తారా అని చెప్పేసి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటే పిన్ని అది నా కన్న కూతురు మాత్రమే కాదు, నా పరువు, నా ప్రతిష్ట, నా ప్రాణం. తప్పదు పిన్ని, నా కూతుర్ని నేను కాపాడుకోవడానికి ఇదొక్కటే దారి. పిన్ని వెళ్ళి నక్షత్ర ఫ్రెండ్ని తీసుకురా అని చెప్పి అపూర్వ చెప్పగానే ఇక గోరింటాకు సుజాత తన ఫ్రెండ్ని తీసుకురావడానికి వెళ్తుంది. ఇంకొక వైపు చెర్రీ ఎంతగానో సంతోషపడిపోతూ, ఏం బిందు ఇప్పటికైనా భూమి నన్ను ప్రేమిస్తుంది అని ఒప్పుకుంటావా అని చెప్పి చెర్రీ అనగానే నేను ఒప్పుకోనా అని చెప్పేసి బిందు అంటుంది. అదంటే తినిపించాడు కదా అని చెప్పేసి ఇందు అంటుంది. నువ్వెలా కన్ఫర్మ్ చేసావక్క? మన ఇద్దరం చూసేసరికి భూమి తింటుంది, కానీ వీడు తినిపించే టైంకి కరెంటు పోయింది. ఏమో వీడే తినిపించాడో లేకపోతే తనే తీసుకొని తిందో ఎవరు గ్యారెంటీ అని చెప్పి బిందు అనగానే, వసై నువ్వు క్వశ్చన్ బ్యాంక్వే, భూమి నన్ను ప్రేమిస్తుంది అని ఇంకెలా ప్రూవ్ చేసుకోమంటావే చెప్పవే అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. దాంతో బిందు అయితే నీకులాగే టైం కూడా మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తుందిరా, నువ్వేమీ క్లారిటీ ఇవ్వక్కర్లేదు, నేనే వెళ్ళి భూమిని అడిగి తెలుసుకుంటాను అని చెప్పి బిందు భూమి దగ్గరికి వెళ్ళి, భూమి నిన్ను ఒకటి అడగచ్చా అంటుంది. దాంతో భూమి అడుగు అని చెప్పేసి అనగానే, నీకు కేక్ తినిపించింది మా అన్నయ్యే కదా అని చెప్పేసి బిందు అడుగుతుంది. నీకెలా తెలుసు అని చెప్పేసి భూమి అడగగానే, నీకెలా తెలుసు అని అడుగుతున్నావు అంటే మా అన్నయ్య తినిపించినట్టు కన్ఫర్మ్ చేసినట్టే కదా అని చెప్పేసి బిందు అంటుంది. దాంతో భూమి, దేవుడా నా నోటితో నేనే కన్ఫర్మ్ చేశానా, టైము ఇంత బేడా అని చెప్పేసి భూమి తన మనసులో అనుకొని అది కాదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక బిందు అయితే, వద్దులే నువ్వేం చెప్పొద్దు, మా అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు మా అన్నయ్యని ప్రేమిస్తున్నావు అంతే కదా, క్లారిటీ వచ్చేసింది అని బిందు అంటూ ఉంటే, హలో నేనేం చెప్పలేదు కదా అని చెప్పేసి భూమి అంటుంది. చెప్పక్కర్లేదు నాకు అర్థమైపోయింది బాయ్ అని చెప్పేసి బిందు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆయనకు అర్థమైపోయింది అని ఆయన వెళ్ళిపోయారు, తనకి అర్థమైందని తను వెళ్ళిపోతుంది. నేనేం చెప్పకుండానే ఎవరికి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళిపోతున్నారు, ఎంతైనా ఒకే బ్లడ్ కదా అని చెప్పి భూమి అంటుంది. తర్వాత ఏమో బిందు చెర్రీ దగ్గరికి వెళ్ళి, ఒరే అన్నయ్య కంగ్రాట్స్ రా, భూమి నిన్ను ప్రేమిస్తుందంట అని చెప్పగానే నిజంగానా అని చెప్పేసి అంటుంది. దాంతో ఇందు, ఒరే నీ లవ్ స్టోరీ కన్ఫర్మ్ అయిందిరా, ఇక ప్రొసీడ్ అని చెప్పేసి ఇందు ఇంకా బిందు ఇద్దరు కూడా చెర్రీని ఆట పట్టిస్తూ ఉంటారు. తర్వాత ఏమో అపూర్వ నక్షత్ర ఫ్రెండ్ని పిలిచి చెప్పు అని చెప్పేసి తనని అడుగుతూ ఉంటే, ఏమో ఆంటీ నాకు తెలీదు అని చెప్పి నక్షత్ర ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది. 1-2 మూమెంట్స్ చూసే మా పిన్ని నక్షత్ర ప్రేమిస్తుంది అని కన్ఫర్మ్ చేసింది. అలాంటిది నువ్వు మా నక్షత్ర ఫ్రెండ్వే కదా, ఫ్రెండ్ అంటే ఏంటి, పక్క పక్కనే ఉంటారు, అన్నీ షేర్ చేసుకుంటారు కదా, అలాంటి ఫ్రెండ్ అయిన నీకు మా నక్షత్ర మా పిన్ని చెప్పినట్టు ప్రేమిస్తుందో లేదా మా నక్షత్ర చెప్పినట్టు అభిమానిస్తుందో తెలీదు అంటే నమ్మమంటావా అని చెప్పేసి అపూర్వ నక్షత్ర ఫ్రెండ్ని అడుగుతూ ఉంటే ఇక నక్షత్ర ఫ్రెండ్ అయితే తెలుసు అని చెప్తే ఆంటీ నన్ను చంపేస్తుంది అని చెప్పేసి తన మనసులో అనుకొని తడబడుతూ ఆంటీ ఆంటీ అంటూ తడబడుతూ ఉంటుంది. ఏంటమ్మాయి నోట్లో చాక్లెట్ పెట్టుకొని తడబడుతున్నట్టు ఆంటీ ఆంటీ అంటావేంటి, చెప్పేసి ఆంటీ ఏమనతలే అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది.
అబ్బే ప్రేమిస్తుందో లేదో మాకు తెలియదండి, గగన్ని ఇష్టపడుతుంది అని తెలుసు అని చెప్పి నక్షత్ర ఫ్రెండ్ అంటుంది. దాంతో గోరింటాకు సుజాత ఏం బుర్రలో ఏంటో, ఫ్రెండ్స్ అయి ఉండి కూడా వీళ్ళు సరిగా క్యాచ్ చేయకపోవడం ఏంటమ్మాయి, అది ప్రేమే అని చెప్పేసి సుజాత అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ అయితే పిన్ని నువ్వు ఆపుతావా అని చెప్పి అపూర్వ, చూడమ్మ గాయత్రి, నక్షత్ర చెప్పినట్టు గగన్ని అభిమానిస్తుంది అంటే అది మొదటి మెట్టు, నువ్వు చెప్పినట్టు అది గగన్ని ఇష్టపడుతుంది అనుకుంటే అది రెండో మెట్టు, ఇక పిన్ని చెప్పినట్టు నక్షత్ర గగన్ ప్రేమలో పడింది అంటే అది మూడో మెట్టు అని చెప్పేసి అపూర్వ తన ఫ్రెండ్తో చెప్తూ ఉంటే, అబ్బబ్బా ప్రేమకి 3 మెట్లు ఉంటాయి అని భలే చెప్పావమ్మాయి అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. దాంతో అపూర్వ, టీవీలో యాడ్స్ లాగా పిన్ని అప్పుడప్పుడు నన్ను ఆపుతూ ఉంటుందిలే, అదంతా నీకెందుకు కానీ ఇక నీ మాటకొస్తే మా నక్షత్ర గగన్ని ప్రేమించిన, ఆ గగను మా నక్షత్రాన్ని ప్రేమించిన మా రెండు కుటుంబాల మధ్య అది పగను పెంచుతుంది. ఉన్న పగ చాలు, ఇంకా పెరగకూడదు అంటే దానికి నీ హెల్ప్ కావాలమ్మా అని చెప్పేసి అపూర్వ నక్షత్ర ఫ్రెండ్ని హెల్ప్ అడగగానే నేనేం చేయాలండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వే చేయాలమ్మా, ఆ గగన్ గడి ఫోన్ని నువ్వు కొట్టేయాలి. కొట్టేసిన నెక్స్ట్ మినిటే మా నక్షత్ర డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి తన రూమ్లోకి వెళ్ళేలా నేను ఏర్పాటు చేస్తాను. తన రూమ్లో డ్రెస్ మార్చుకుంటున్న నక్షత్ర ఫోటోని నువ్వు చాటుగా అది గగన్ గాడి ఫోన్లో తీయాలి అని చెప్పి అపూర్వ చెప్పగానే ఇక నక్షత్ర ఫ్రెండ్ అయితే షాక్ అయిపోతుంది. దాంతో గోరింటాకు సుజాత, ఇదిగో అమ్మాయి షాక్ అయిపోయావా, నువ్వు అలా షాక్ అవ్వక్కర్లేదు, ఇలాంటి షాకులు రోజుకు నేను ఎన్ని తింటున్నానో వాటితోనే సగం కడుపు నిండిపోతుంది అమ్మాయి, నువ్వు షాకులకు బదులు కావాలంటే రియాక్షన్స్ ఇచ్చుకో అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర ఫ్రెండ్ అయితే ఏం మాట్లాడుతున్నారా అంటే, నక్షత్ర ఫోటోలు నేను తీయాలా అని చెప్పేసి అడుగుతుంటే, కాదమ్మా కొట్టేసిన ఆ గగన్ గడి ఫోన్లోంచి ఫోటోలు తీయాలి, తీసినప్పుడు మా నక్షత్ర చూసేటట్టు ఒక చిన్న సైగ కూడా చెయ్యాలి, కానీ నక్షత్ర చూడకుండా నువ్వు అక్కడి నుండి మాయమవ్వాలి. ఆ తర్వాత ఆ ఫోన్ని ఆ గగన్ గడికి ఇవ్వాలి. ఎవరో నా ఫోటోలు తీశారు అని చెప్పి గగ్గోలు పెడుతూ నక్షత్ర నా దగ్గరకు వస్తుంది. ఆ తర్వాత అందరి ఫోన్లు చెక్ చేస్తాం, ఆ గగన్ గాడి ఫోన్లో ఆ ఫోటోలు ఉంటాయి అంతే. అభిమానించే స్టేజ్లో ఉన్నా, ఇష్టపడే స్టేజ్లో ఉన్నా, ప్రేమించే స్టేజ్లో ఉన్నా కూడా మా నక్షత్ర మనసు విరిగిపోతుంది. ఇక లైఫ్లో వాడి మొహం కూడా ఎప్పుడూ చూడదు అని చెప్పి అపూర్వ అంటుంది. ఇదంతా వినడానికి బాగానే ఉంది ఆంటీ, కానీ నేను చెయ్యలేను అనిపిస్తుంది ఆంటీ, భయమేస్తుంది ఆంటీ అని చెప్పి నక్షత్ర ఫ్రెండ్ చెప్పగానే ఇక అపూర్వ అయితే నెక్లెస్ చూపించి తీసుకో గాయత్రి ఇది నీకే అని చెప్పి అపూర్వ ఇస్తుంది. అమ్మాయి నీ బోసు మెడకి ఈ నెక్లెస్ చాలా బాగుంటుంది. మా అపూర్వ ఇంతే, చిన్న పాముని కూడా పెద్ద కర్రతో కొట్టాలి అన్నట్టు చిన్న పనికి కూడా మా అపూర్వ పెద్ద మొత్తంలో అప్పచెప్తుంది. నువ్వు ఈ పని చేసావే అనుకో, నీ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే. నీ కళ్ళు మెరుస్తున్నాయి అంటే నీకు ఇప్పుడు ధైర్యం వచ్చింది అనుకుంటున్నాను, ఇంకెందుకు ఆలస్యం కానివ్వు అని చెప్పి అనగానే ఇక నక్షత్ర ఫ్రెండ్ అయితే సరే అంటుంది. ఇక గోరింటాకు సుజాత తన దగ్గర ఉన్న నెక్లెస్ చూసుకొని, నీ కళ్ళల్లో మెరుపు చూస్తుంటే నువ్వు దీంతో ఇప్పుడే జంప్ అయిపోయేలా ఉన్నావు, ఇది భద్రంగా నా దగ్గరే దాస్తాను, పని అయిపోయాక వచ్చి తీసుకెళ్ళు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. ఇక నక్షత్ర ఫ్రెండ్ వెళ్ళిపోగానే అమ్మాయి చేస్తుంది అంటావా అంటే ఈ ప్రపంచంలో డబ్బును చూస్తే చెయ్యని పని అంటూ ఏది ఉండదు పిన్ని, ఖచ్చితంగా చేస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో భూమి సమయానికి కరెంట్ ఆఫ్ చేసి ఆయన్ని సేవ్ చేశారు మామయ్య అని చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే వాడిని సేవ్ చేయడం కాదమ్మా, మీ ప్రేమని సేవ్ చేశాను, వాడిలో ఉండే మొండి ధైర్యం అటు ఇటు తెలుసుకోలేని నువ్వు మీ నాన్న నీ కేక్ తినిపిస్తూ ఉంటే చూస్తే ఏం గొడవ జరుగుతుందో అని చెప్పి అలా చేశానమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి అయితే ఏదో ఒకటిలేండి మామయ్య, thanks చెప్పాను, welcome అంటే సరిపోతుంది కదా అని చెప్పేసి భూమి అనగానే నా కొడుకు మీద నీకున్న ప్రేమను గుర్తించావు కానీ నేను పడ్డ కష్టాన్ని గుర్తించలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే ఏదో ఒకటి చేసి ముందు మీ అబ్బాయిని ఇక్కడ నుండి పంపించండి మామయ్య అని చెప్పి భూమి అంటుంది. చూడమ్మా భూమి, నేను చెప్పానే అనుకో, వాడు పొద్దున్న దాకా మన ఇంట్లోనే ఉంటాడు, నువ్వే వాడికి ఏదో ఒకటి ప్రేమగా చెప్పి పంపించేయమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే సరే మామయ్య అని చెప్పేసి భూమి గగన్ కోసం వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా భూమి ఈ జ్యూసులు అందరికీ ఇచ్చేయి అని చెప్పేసి జ్యూస్ ట్రే తన చేతిలో పెడుతుంది. ఇంకొక వైపు గగను భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక భూమి కనపడడంతో గగను తన ఫోన్లో భూమి ఫోటోలు తీసుకుంటూ ఉంటాడు. అది చూసిన భూమి ఏం చేస్తున్నారు అని చెప్పేసి గగన్ని అడగగానే కనపడడం లేదా, నన్ను ప్రేమించిన అమ్మాయి ఫోటోలు తీసుకుంటున్నాను అని చెప్పి గగను అంటాడు. నేను ప్రేమించాను అని మీకు చెప్పానా అని చెప్పేసి భూమి అడగగానే నేను చెప్పాను కదా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని నేను చెప్పాను కదా అని చెప్పేసి గగను అంటాడు. దాంతో భూమి అయినా ఫోటోలు ఎందుకు తీసుకుంటున్నారు అని చెప్పేసి అడగగానే పదే పదే రావడానికి ఇదేమి నా అత్తారింట్లు కాదు కదా, అందుకే గుర్తొచ్చినప్పుడు చూసుకోవడానికి ఈ ఫోటోలైనా ఉంటాయి అని చెప్పేసి గగను అంటాడు. నాకు అదోలా ఉందండి వద్దండి అని చెప్పేసి భూమి అంటుంది. అదోనే నా పైన ఉన్న ప్రేమ అండి, మీరు ఒప్పుకోండి అని చెప్పి గగను అనగానే ఇక భూమి అయితే మీరు ఇలా చేస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ గగను భూమి ఫోటోలు తీసుకుంటూనే ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.